హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిరామ్, మీరు చూస్తున్నారు Ganesh smart tech YouTube channel. Friends, ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, ఒకప్పుడు మనం ఆండ్రాయిడ్ tv తీసుకోవాలంటే, smart TV led tv తీసుకోవాలంటే ఇరవై వేలకు తక్కువ దొరకపోయేది. అంటే మనకు ఇప్పుడు వచ్చిన ఎంఐ బ్రాండ్లు ఇవి వచ్చిన తర్వాత మనకు పద్నాలుగు వేలు పదమూడు వేలకు ఇలా ఈ విధంగా దొరుకుతున్నాయి. కానీ ఇప్పుడు మనకు ఇండియా నుంచే కొత్త బ్రాండ్ అనేది వచ్చింది, made in India, make in India అంటూ ఐదు వేలకే smart tv వస్తుంది. అది ఏ విధంగా, దాని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో చూసేవాళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకోటి మీ మిమ్మల్ని అందరినీ ఇంకోటి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒకవేళ మీరు పాత సబ్స్క్రైబర్స్ అయితే ఈ వీడియో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కూడా బెల్ ఐకాన్ క్లిక్ చేయకుండా క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనకు ఇది ఎవరు లాంచ్ చేశారంటే శామీ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్స్ అనే ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థ ఈ tv ని లాంచ్ చేసింది. ఈ tv చాలా ఎక్సైటింగ్ ప్రైస్తో వచ్చింది ఫ్రెండ్స్. మన అది కూడా మేడ్ ఇన్ ఇండియా. దీన్ని బై చేయాలంటే మనం ఫస్ట్ ఏ విధంగా బై చేయాలంటే మీకు ప్రూఫ్తో సహా ఖచ్చితంగా చూపిస్తాను. ఆల్రెడీ లాంచ్ అయింది, దాన్ని ఏ విధంగా బై చేయాలని కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు దాన్ని బై చేయాలంటే ఫస్ట్ దాని అఫీషియల్ యాప్ ఉంటుంది శామీ అని. మనం శామీ అని మనం ఇక్కడ ప్లే స్టోర్లో క్లిక్ చేసినట్టయితే వస్తుందన్నమాట. నాకు ఇక్కడ నెట్ అనేది నడవట్లేదు, అందువల్ల మీకు ఇప్పుడు చూపించలేకపోతున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు శామీ యాప్. మీరు ప్లే స్టోర్ నుంచి ఇది ఆటోమేటిక్గా మీకు శామీ అని కొట్టగానే ఇది డౌన్లోడ్ అయిపోతుంది. ఇది డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు ఇందులో లాగిన్ కావాలంటే Aadhaar card number, mobile number ఇచ్చి జనరేట్ ఓటీపీ అని క్లిక్ చేసి ఓటీపీని మీరు అక్కడ ఎంటర్ చేసి ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ముందుకెళ్తే మనకు name and email and address and pin code ఇవన్నీ అడుగుతుంది. అక్కడ మీరు పాస్వర్డ్ కూడా చూస్ చేసుకోమంటుంది. పాస్వర్డ్ కూడా చూస్ చేసుకొని మనం లాగిన్ క్లిక్ చేయాలి. లాగిన్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఆటోమేటిక్గా సేమ్ టు సేమ్ ఇదే విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం smart tv అని క్లిక్ చేయాలి. స్మార్ట్ tv లోకి వెళ్ళిన తర్వాత మీకు ఫస్ట్ ఒక tv కనిపిస్తుంది. ఫస్ట్ tv అట్రాక్టింగ్ ఉంటుంది చూడండి. ఇక్కడ మీకు మూ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చూడండి, thirty two inch H D T V. Okay, దీని మీద క్లిక్ చేద్దాం. మనం దీని ఫ్యూచర్స్ అండ్ ఇవన్నీ తెలుసుకుందాం. దీని ఫ్యూచర్స్ ఏంటి, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, దీన్ని మనం ఎంతలో బై చేయగలమని. ఫస్ట్ ఫ్రెండ్స్, ఈ బ్రాండ్ వచ్చేసరికి మనకు శామీ ఇది మనకు ఈ రెండు వేల పంతొమ్మిదిలో లాంచ్ అయింది. ఎల్ఈడి స్మార్ట్ tv ఇది. మనకు ఇది థర్టీ టూ ఇంచ్ వస్తుంది. ర్యామ్ వచ్చేసరికి five five hundred twelve M B RAM వస్తుంది. రోమ్ ఫోర్ జీబీ వస్తుంది. విజే పోర్ట్ ఉంది, యూఎస్బి పోర్ట్లు రెండు, హెచ్డిఎంఐ పోర్ట్లు రెండు, మనకు వైఫై కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇందులో మనకు ట్వంటీ వోల్ట్ సౌండ్ స్పీకర్స్ కూడా ఉంటాయి. ఓకే, దీని వారంటీ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది, వన్ ఇయర్ ఫ్రీ సర్వీస్ ఉంటుంది, టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు దీని వెయిట్ వచ్చేసరికి ఫోర్ కేజెస్ ఉంటుంది. దీన్ని మనం బై చేస్తే మనకి ఇంకా మొత్తం ఎంతలో పడుతుంది, షిప్పింగ్ ఛార్జెస్ మళ్ళీ జిఎస్టీ ప్లస్ జిఎస్టీ డేటా, ఇది వితౌట్ జిఎస్టీ తోటి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే ఐదు వేలు వేసుకోండి. ఐదు వేలు ప్లస్ మనకి జిఎస్టీ అంటే మనం ఇప్పుడు బుక్ now మీద క్లిక్ చేసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నా నెట్ చాలా స్లోగా ఉంది కానీ మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను నేను. చూడండి, ఇక్కడ మనం బుక్ now మీద క్లిక్ చేయగానే ఇక్కడ షిప్పింగ్ కాస్ట్ అని కనిపిస్తుంది చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఇక్కడ వచ్చింది మనకు ప్రైస్ విత్ జిఎస్టీ అని. జిఎస్టీ అంటే మనకు ఇక్కడ చూడొచ్చు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకుందాం. నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది into eighteen percent plus equal to మనకు నాలుగు వేల ఈ తొమ్మిది వందలు ప్లస్ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎంత, ఐదు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఓకే ఫ్రెండ్స్, మనకు ఐదు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఓకే, మనకు ఈ tv ప్రైస్. మన షిప్పింగ్ ఛార్జెస్ చూసుకున్నట్టయితే మన ఆల్ ఓవర్ ఇండియా మనకు ఇక్కడ ఢిల్లీ ఉన్న వాళ్ళకు, నోయిడా, గోడగాన్, ఫరీదాబాద్లో ఉన్న వాళ్ళకు కొంచెం తక్కువ పడుతుంది. ఆల్ ఇండియా వాళ్ళకు మాత్రం పద్దెనిమిది వందలు only shipping charges plus G S T. పద్దెనిమిది వందలు ప్లస్ జిఎస్టీ మనం చేసుకున్నట్టయితే మళ్ళీ ఎంత పడుతుంది చూసుకోవచ్చు మనం. పద్దెనిమిది వందలు into eighteen percent G S T. Okay, మూడు వందల ఇరవై నాలుగు, మూడు వందలు ప్లస్ పద్దెనిమిది వందలు ప్లస్ మూడు వందల ఇరవై నాలుగు ప్లస్ ఐదు వేల తొమ్మిది వందల ఎంత ఇది, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఓకే, మొత్తం వచ్చేసరికి మనకు ఎనిమిది వేల ఇరవై మూడు రూపాయలు పడుతుంది. ఇక్కడ మనకు కాస్ట్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ టోటల్ ఛార్జెస్ ఇక్కడ మనకు చూపిస్తుంది ఎనిమిది వేల ఇరవై రెండు రూపాయలు. ఓకే, ఎనిమిది వేల ఇరవై రెండు రూపాయలు మనకు ఇది పడుతుంది అన్నమాట. ఒకవేళ మీరు ఈ వితౌట్ జిఎస్టీ మాత్రం మనకు ఐదు వేలు అని చూపిస్తారు, కానీ అట్రాక్టింగ్ ప్రైస్తోని ఇది ఐదు వేలు అని చూపించారు. కాకుంటే ఇంకో ఇందులో కూడా ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే, మనం ఈ tv ఆన్ చేయగానే ఫస్ట్ ఒక యాడ్ వస్తుంది. దేని గురించి అన్నా మనకి ఇప్పుడు అమెజాన్ గురించి కానీ ఇలాంటి యాడ్స్ మీరు యూట్యూబ్లో చూస్తూనే ఉంటారు. ఏదైనా వీడియో ఓపెన్ చేసినప్పుడు యాడ్ వస్తుంది, దాన్ని స్కిప్ చేయగలుగుతారు. సేమ్ ఇందులో కూడా యాడ్ వస్తుందన్నమాట. దీనివల్లనే వాళ్ళకి సంపాదించుకోవచ్చు, మనీ అనేది ఎర్న్ చేస్తారు, లైఫ్ టైం ఎర్న్ చేస్తారట దీనివల్ల. ఓకే, మనకు వీళ్ళు అంటే రూపాయి ఇచ్చినట్టు ఇచ్చి పది రూపాయలు దొబ్బుతున్నారు అంతే. ఇంతలో ఏం అయితే ఎక్కువ తక్కువలు ఏమంత లేవు, ఎందుకంటే మనకు యాడ్స్ వస్తే వాళ్ళకు లైఫ్ టైం ఎర్నింగ్ ఉంటుంది. మనకు ఫ్రీగా ఇచ్చినా కూడా వాళ్ళకు లాభం ఉంటుంది ఈ tv అయితే.
మనకు ఐదు వేలు అని చెప్పారు, కానీ ఎనిమిది వేలు దొబ్బుతారు. ఎనిమిది వేలు దొబ్బినా కూడా మనకు చాలా అంటే నష్టమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం tv ఆన్ చేయగానే ఎప్పుడన్నా మనకు ఏదన్నా అర్జెంటుగా tv ఏమన్నా సినిమా మూవీ వస్తుంది అనుకో, దాన్ని ఓపెన్ చేయాలనుకుంటే మనం ఏమంటే ఒకవేళ ఆఫ్ కాగానే కరెంట్ పోగానే మనం ఏమంటే ఆన్ చేసి మనం ఆ నెంబర్ క్లిక్ చేస్తాం. కానీ దీంట్లో యాడ్ వస్తుంది, ఒక్కొక్కసారి స్కిప్పబుల్ యాడ్స్ వస్తాయి, ఒక్కొక్కసారి నాన్ స్కిప్పబుల్ యాడ్స్ వస్తాయి. ఈ నాన్ స్కిప్పబుల్ యాడ్స్ వచ్చినప్పుడు ఒక్కోసారి ఫైవ్ మినిట్స్ వస్తుంది, ఒక్కోసారి టూ మినిట్స్ వస్తుంది, ఒక్కోసారి వన్ మినిట్ వస్తుంది. మనం చెప్పలేము ఇంతసేపు వస్తుందని. ఓకే, దీనివల్ల మనకు ఎంత అయితే లాభం ఉందో అంతే నష్టం ఉంది. ఒక ఒకవేళ మీరు బై చేయాలని కూడా చేయొచ్చు. దీన్ని ఏ విధంగా అనేది ఇంకా ఎవరైతే దీని రివ్యూ రాలేదు, దీని అంటే దీని గురించి ఎవరు ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేదు. ఓకే, మన తెలుగులో మాత్రం నేనైతే ఫస్ట్ అనుకుంటున్నాను. ఎక్కడ నేను చెక్ చేశాను ఆల్రెడీ తెలుగులో ఏమైనా వీడియోస్ ఉన్నాయా, అందుకే నేను వీడియో చేస్తున్నాను. ఒకవేళ తెలుగులో వీడియోస్ ఉంటే నేనైతే వీడియో చేయకపోదును. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా కొత్త కొత్త అప్డేట్స్ మీకు తీసుకొని వస్తున్నాను. ఓకే, ఒకవేళ దీన్ని బై చేయాలనుకుంటే ఇక్కడ proceed to checkout, same cash on delivery. Okay, proceed to checkout. ఇప్పుడు ఏమవుతుందో బై అయితే మాత్రం నేను తీసుకోవాలంటే నేను తీసుకొని తీసుకొని దీన్ని క్యాన్సిల్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, లోడింగ్ అయితే అవుతుంది. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. దీనివల్ల నష్టం కూడా ఏం లేదు, కాకుంటే లాభం కూడా అంత ఉంది అని మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే your order been received, your order purchase అంటే ఆర్డర్ బుక్ అయిందని చెప్తున్నారు. నీ ఎనిమిది వేలు అంటే నేను ఇప్పుడు క్యాన్సిల్ చేద్దాం అనుకుంటున్నాను ఆర్డర్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండ్ జై హింద్, వందే మాతరం.